Hello friends, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజు నేను చేపల ఫ్రై డిఫరెంట్గా నేను చేసి చూపిస్తానండి. అది మంచి గ్రేవీతోటి మనం అన్నంలో కలుపుకునే విధంగా చేస్తాను. ఒక హాఫ్ కేజీ ఫిష్ క్లీన్ చేసేసి పెట్టేశాను. దాంట్లో కొద్దిగా పసుపు, తగినంత పసుపు వేసుకోండి. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. మంచిగా చక్కగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ముక్కలకి బాగా పడుతుంది అప్పుడు. చక్కగా ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. మంచిగా చక్కగా నూనె వేడెక్కాక దాంట్లో ఒక్కొక్క పీసుగా అంటకుండా, ఒక ముక్కకు ఒక ముక్క అంటకుండా విడిగా వేయించుకోవాలి. మనం సాధారణంగా ఏంటంటే ఫిష్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని కర్రీ మళ్ళీ పులుసు పెట్టుకొని ఆ పులుసుతో తినడం అలా చేస్తుంటాం కదా. అలా చేయకుండా ఇది డైరెక్ట్గా మనం అన్నంలో కలుపుకునే విధంగా మళ్ళీ మనము ఇది చేసుకోవడం అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇట్లా ఒక్కొక్కటి విడిగా తీసి ముక్క చెదరకుండా మళ్ళీ తిప్పి వేసుకోవాలి పీసెస్ ఒక్కొక్కటి. ఇలా జాగ్రత్తగా అన్ని ముక్కలు తిప్పి వేసుకొని చక్కగా వేయించుకోవాలి దోరగా. చూసారా, చక్కగా రెడ్గా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మంచిగా తీసేసి ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా రెడ్గా కాలనివ్వండి. కాలక ముందు తీస్తే మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోతాయి. ఇలా కాల్చుకోవాలి చక్కగా. తర్వాతకి ఫ్రెష్ ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు అన్నీ వేసాం కదా. మళ్ళీ ఇప్పుడు మనం ఆనియన్స్ గ్రేవీకి కూడా పట్టాలి కాబట్టి కొంచెం అంతా చిటికెడంతా పసుపు వేసుకుందాము. కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్. మనం రైస్లో కలుపుకుంటే మళ్ళీ మనకి స్పైసెస్ తెలవాలి కాబట్టి సాల్ట్, కొంచెం కారము, అడుగంటకుండా చక్కగా కలుపుకోవాలి.
దీంట్లో ఒక 2 ఇలాచి, 2 లవంగా వేసాను, ఒక బిర్యానీ ఆకు వేసాను, ఒక లెమన్ పిండానండి. ఎందుకంటే నిమ్మకాయ ఫ్లేవర్ బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రైకి. ఇప్పుడు గ్రేవీలో వేసుకుంటే మనకి ఆ పీసెస్ కూడా పడుతుంది. గింజలు పడకుండా ఇలా నిమ్మకాయ పిండేసుకోండి. ధనియాల పొడి వేస్తున్నాను 2 స్పూన్స్. జీలకర్ర మెంతులు వేయించినటువంటి పిండి కొద్దిగా వేస్తున్నాను, మెంతు పొడి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, మంచిగా ఫిష్ పీసెస్ ఇందులో వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇందులో కలిపేసుకొని గ్రేవీ మనకు మసాలా దీనికి పట్టేలాగా విధంగా కలిపేసి పెట్టుకోవాలి నిదానంగా. స్పీడ్గా కలిపితే ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి మొత్తం చక్కగా మసాలా గ్రేవీ పట్టేసింది. చూసారా, ఆయిల్ ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది. ఇక బంద్ చేసుకొని మనం బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి, ఫిష్ ఫ్రై రెడీ. మీకు నచ్చినట్లయితే Gruhini ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.